Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ వెరీ వెరీ సారీ అండి. నాకు వైరల్ ఫీవర్ రావటంతో ఈ 4 రోజుల నుంచి వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. దయచేసి మన్నించి అందరూ నన్ను అర్థం చేసుకొని ఇక నుంచి వీడియో కంటిన్యూ చేస్తాను. దయచేసి మీరంతా మునుపటిలాగే స్టోరీని ఆదరించాలి. ఇక స్టోరీలోకి వెళ్దామా? ఈరోజు మనం చదువుకోబోయే కథ ప్రేమగా మారిన పంతం, 26వ భాగం. వెంకాయమ్మ గారి ఇంటి నుంచి భోజనం చేసి వచ్చేటప్పటికి శోభన్ ఫోన్ చేస్తాడు. త్వరగా వచ్చేసేయి, లేట్ చేయకు, ఇంటికి రాగానే నువ్వు కనిపించకపోతే పిచ్చెక్కినట్లు అనిపిస్తుంది అని అంటాడు. ఓకే బాబు, నువ్వు వచ్చేటప్పటికి అభిసారికలా గుమ్మంలోనే ఎదురు చూస్తూ ఉండమంటావా అంటుంది. ఊహించుకోవటానికి బాగుంది కానీ మన ఇంట్లో వీలు పడదేమోలే, ఇంటి నిండా పనివాళ్ళు ఉంటారుగా అన్నాడు. అవును కదూ, సరే నీకు ఓ సర్ప్రైజ్ ఫోజులో దర్శనమిస్తాను నువ్వు ఇంటికి రాగానే అంది శశి. సరే, అదేమిటో ఊహించుకుంటూ ఉంటానులే అప్పటి వరకు. సరేరా, ఇక ఉంటాను, పని ఉంది అంటూ ఫోన్ పెట్టేశాడు. శోభన్ వచ్చేసరికి ఏ ఫోజులో ఉండాలా అని ఆలోచిస్తూ అలాగే నిద్రపోయింది శశి. జానకి వచ్చి చూసింది. మంచి నిద్రలో ఉన్న శశిని చూసి లేపకుండానే వెళ్ళిపోయింది. 4 గంటలకి మెలకువ వస్తుంది శశికి. లేచి బయటకు వస్తుంది. జానకి అప్పుడే జాజులు మల్లెలు కోసుకుని వచ్చి మాల కడుతూ కూర్చుంది. అమ్మా అంటూ వచ్చి జానకి మెడని కావలించుకొని లేపొచ్చు కదమ్మా అని అంటుంది బుగ్గ మీద ముద్దు పెడుతూ. మంచి నిద్రలో ఉన్నావని లేపలేదు. ఏంటే ఎప్పుడూ లేనిది పట్టపగలు అలా నిద్రపోతున్నావు, మీ ఆయన రాత్రి నిద్రపోనివ్వటం లేదా ఏంటి అని నవ్వుతుంది. ఛీ పోమ్మా, ఏంటి నువ్వు కూడా ఇలా మాట్లాడతావు అంటుంది తల్లితో సిగ్గుపడుతూ. సహవాస దోషం, నువ్వేమో సిటీలో, మీ నాన్న దివాణంలో ఉంటే ఇంట్లో ఎవ్వరూ తోడులేక మీ వెంకాయమ్మత్త సహవాసం చేస్తే ఇలాంటి మాటలన్నీ వంట పట్టించింది అంటుంది జానకి నవ్వుతూ. అప్పుడే అక్కడికి వచ్చిన వెంకాయమ్మత్త, అయినా అందులో ఏముందిలే శశి, ఎవరికీ తెలియని విషయం కాదుగా, అయినా ఇవన్నీ పల్లెటూర్లలో కామన్గా వచ్చే మాటలే, పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నువ్వంటే సిటీలో పెరిగి వచ్చావు కనుక నీకు తెలియదు అంటుంది వెంకాయమ్మ. అయినా నువ్వు చెప్పాల్సిన పని లేదులే, మా చిన్నబాబు నిన్నెట్టా చూసుకుంటున్నాడో నేను చూస్తేనే తెలుస్తుంది. వారం రోజుల్లోనే మనిషివి నలిగిపోయావు. కళ్ళల్లో కాంతి, మొహంలో వెలుగు, ఇవన్నీ చెప్పకనే చెబుతాయి మొగుడు ఎలా ఉంటున్నాడో అన్నది అంటుంది వెంకాయమ్మ.
ఛీ పో అత్తా అంది శశి ఎర్రబడ్డ మొహంతో. అమ్మో, వీళ్ళు పల్లెటూరి వాళ్లే, చూడటానికి అమాయకంగా ఉంటారు, కానీ అన్ని విషయాలు గమనిస్తారు. మనిషిని ఇలా చూస్తే అలా పట్టేస్తారు, మొహం చూసి చక్కగా ఎనలైజ్ చేస్తారు అనుకుంటుంది శశి. శశి ఎర్రబడ్డ మొహం చూసి, అబ్బో కోడలా, ఈ సిగ్గంతా సాయంత్రం మా అబ్బాయి దగ్గర చూపించు, ముందు ఈ స్వీట్స్ రుచి చూడు, ఇప్పుడే చేశాము, ఎలా ఉన్నాయో అంటూ స్వీట్స్ తెచ్చిన బాక్స్ ఇచ్చింది శశికి. టేస్ట్ చూడాల్సిందేముందత్తా, మీరు చాలా బాగా చేస్తారు, తెలిసిందే కదా అంది. అలా కాదమ్మా, ఇవి రేపు సిటీకి పంపాల్సినవి, ఎలా ఉన్నాయో ఒకసారి రుచి చూడు, అన్నిసార్లు ఒకేలా ఉండవు కదా అంటుంది. అన్నీ కొంచెం కొంచెం టేస్ట్ చూసి చాలా బాగా ఉన్నాయత్తా అంటుంది శశి. బూందీలో మాత్రం కొంచెం కారం కలపండి, బాగుంటుంది అని చెప్తుంది. సరేనమ్మా శశి, మిగతావన్నీ బాగానే ఉన్నాయిగా, ఇవి రేపు ఉదయమే పంపిస్తాం, వాళ్ళకి ఎలా పంపించాలి అడగలేదు అంటుంది వెంకాయమ్మ. అవును కదా, నేను కూడా మర్చిపోయాను అంటూ స్వీట్ షాప్ వాళ్ళకి ఫోన్ చేస్తుంది. వాళ్ళు తమ వ్యానే వచ్చి తీసుకువెళ్తామని చెప్తారు. వాళ్లే వచ్చి తీసుకువెళ్తారంటత్త, వ్యాను వస్తుందట రేపొద్దున అని చెప్తుంది శశి. సరేనమ్మా, నేను వెళ్తున్నాను, పని ఉంది. అక్కడ జయంతీదేవి గారికి అందరం కృతజ్ఞతలు చెప్పుకున్నామని చెప్పు. షాప్ పెడుతున్నాము, అది సాగకపోతే అందరూ ఎగతాళి చేస్తారేమో అని మదనపడ్డాం. ఆ బాధ లేకుండా మీ అత్తగారు మొదటి రోజే మాకు ఇంత పెద్ద బేరం ఇప్పించారు. ఆమె రుణం ఎప్పటికీ తీర్చుకోలేము అంది వెంకాయమ్మత్త. అందులో ఏముంది లేత్తా, తనకు తెలిసిన వారికి చెప్పింది అంతే కదా అంది శశి. ఈ రోజుల్లో ఎవరమ్మా అంత పట్టించుకొని చేసేవాళ్ళు? ఏదైనా అడిగితే అయిన వాళ్లే మనకెందుకులే ఈ గోల అని తెలియనట్లు పక్కకు తప్పుకుంటున్నారు. పక్క వాళ్ళకి సహాయం చేయాలంటే దానికి పెద్ద మనసు ఉండాలి. ఇన్నాళ్ల నుంచి తెలియక జయంతీదేవి గారి గురించి ఏదో ఏదో అనుకున్నాం. తీరా దగ్గరగా చూస్తే ఆవిడ అంత మంచివాళ్ళు ఈ ప్రపంచంలోనే ఉండరు అంటుంది వెంకాయమ్మ. ఈ మాట మాత్రం నేను ఒప్పుకుంటానత్తా. ఆవిడకు చేతనైనంత వరకు పక్క వాళ్ళకి సహాయం చేయాలనే పెద్ద మనసు ఉంది అత్తయ్య గారికి. చాలామంది డబ్బు ఉన్న వాళ్ళలో అంత మంచి మనసు ఉండదు అంటుంది శశి. అవును వెంకాయమ్మ వదిన, నేను కూడా ఇదివరకు జయంతీదేవి వదినను చూసి భయపడేదాన్ని. కానీ ఇప్పుడు ఆవిడను చూస్తుంటే సొంత అక్కని చూసుకున్నట్లుగా ఉంటుంది. అంత బాగా మాట్లాడతారు. అంత ఆస్తి ఉన్నా కూడా అస్సలు గర్వం ఉండదు అంటుంది జానకి.
అవును వదినా, ఎంతైనా మీరు పెట్టి పుట్టారులే, అంతా మన శశి అదృష్టం. శశి ఆ ఇంటి కోడలు కావటం మీకే కాదు మాకు కూడా అదృష్టమే. కాకపోతే ఎన్నేళ్ల నుంచి అనుకుంటున్నాం అక్కడా ఇక్కడా చూసి ఇలా చెయ్యాలని, మా వల్ల అయ్యిందా? ఆవిడ అలా భరోసా ఇచ్చారు, ఇలా వారం రోజుల్లో పని అయిపోయింది అంటుంది వెంకాయమ్మ. ఇందులో అత్తయ్య గారిదేముందిలే అత్త, అంతా మీ కృషి పట్టుదలే ఇక్కడి వరకు వచ్చింది అంటుంది శశి. ఆవిడ మా వెనక భరోసా ఉందనే ఈ ధైర్యం చేశాం. ఆవిడకు పెద్ద పెద్ద వాళ్ళు తెలుసు కదా, ఆమె అండగుంటే ఎలాగైనా చేయగలం అనుకున్నాం అంది వెంకాయమ్మ. అంతలో కృష్ణమూర్తి గారు లేచి బయటకు వచ్చారు. ఏంటి వెంకాయమ్మ, చాలా పెద్ద బిజినెస్ పెట్టావంటగా, పెద్ద వ్యాపారవేత్త అవుతున్నావే అన్నాడు నవ్వుతూ. అయ్యో అన్నయ్య ఊరుకోండి మీరు మరీను, అంతా మన జయంతమ్మ గారి దయ అనే చెప్తున్నా అంటుంది. సర్లే వదినా, అన్నీ నువ్వే తినకుండా మా అన్నయ్యకి కూడా కొంచెం రుచి చూపించు, ఎక్కువ పెట్టొద్దులే అని హాస్యమాడుతూ పని ఉందంటూ వెళ్ళిపోయింది వెంకాయమ్మ. తండ్రి కూతుళ్ళు కూర్చొని ఆఫీస్ గురించి, పొలాల గురించి, శోభన్ చేయబోయే ప్రకృతి వ్యవసాయం గురించి చాలాసేపు మాట్లాడుకున్నారు. చిన్నబాబులో ఇంత మార్పు నేను అసలు ఊహించలేదమ్మా. అలాగే అమ్మగారి మొహంలో ఇంత సంతోషం కూడా ఈ 25 సంవత్సరాల్లో ఎప్పుడూ చూడలేదు. అంతా నీ కూతురు వల్లే కృష్ణమూర్తి అంటే నాకు ఏనుగెక్కినంత సంబరం కలిగిందమ్మా, నీలాంటి కూతుర్ని కన్నందుకు అంటాడు కృష్ణమూర్తి. చాలేండి, కన్నబిడ్డని అలా పొగడకూడదు, మన దిష్టే తగులుతుంది. ఊళ్ళో వాళ్ళంతా మన బంగారు తల్లిని ఎంత మెచ్చుకుంటున్నారో అంటూ ఉప్పు మిరపకాయలు తెచ్చి శశికి దిష్టి తీస్తుంది. అవి బయట ఉన్న పొయ్యిలో వేసి మెటుకులు విరుస్తుంది. వాళ్ళు చాలా మంచివాళ్ళు కాబట్టి, వాళ్ళు నన్ను అంత బాగా చూసుకుంటున్నారు కాబట్టి నేను ఇలా ఉండగలుగుతున్నాను, అందరూ మెచ్చుకునేట్లుగా. ఈ గొప్ప అంతా వాళ్ళదే అంటుంది శశి. ఆ మాటకు వాళ్ళిద్దరూ అది నిజమే అంటారు. అందరూ అన్నట్లు మనం నిజంగా చాలా అదృష్టవంతులమండి అంటుంది జానకి. జానకి లోపలికి వెళ్ళి స్నాక్సు టీ తెస్తుంది. అమ్మా, ఇప్పుడేగా వెంకాయమ్మత్త తెచ్చినవన్నీ తిన్నాను, ఇంకా టీ చాలమ్మా అని తీసుకుంటుంది. సరే టీ తాగి మొహం కడుక్కొనిరా అంటుంది జానకి. సరేనని వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చిన శశికి జడవేసి విరజాజిమాల తురుముతుంది ఆమె జడలో. ఇంకా వెళ్ళొస్తానమ్మా, అత్తయ్య గారు కూడా వస్తారు కాసేపట్లో, వెళ్ళొస్తాను నాన్న అంటుంది శశి.
స్కూటీ ఎక్కి స్టార్ట్ చేస్తుంది. సరేనమ్మా అని చెయ్యి ఊపుతూ వీడ్కోలు చెప్తారు. 5 నిమిషాల్లో తమ ఇంటి ముందు ఉంటుంది శశి. ఇప్పుడు శోభన్ చూడాలి, ఏంటా స్పీడు, నీకు అసలు బండే ఇవ్వను అని తిడతాడేమో అనుకుంటూ నవ్వుకుంటుంది. శోభన్ గుర్తుకు రాగానే ఇందాక తన ఫోన్లో అన్న మాటలు గుర్తొచ్చి, అవును ఏదో అన్నాను కానీ ఏం ఫోజు పెట్టాలి, ఐడియా రావటం లేదు అనుకుంటుంది ఇంట్లోకి వెళ్తూ. జయంతీదేవి గారు ఇంకా రాలేదు. హాల్లో లక్ష్మీ వాళ్లతో మాట్లాడుతూ కూర్చుంది. కాఫీ ఇవ్వనా టీ ఇవ్వనా అమ్మా అని అడుగుతుంది తాయారమ్మ. వద్దాంటీ, ఇప్పుడే తాగి వస్తున్నాను అంటుంది శశి. లక్ష్మిని పూల సజ్జ తీసుకురమ్మని ఇద్దరు ఇంటి ముందున్న తోటలోకి వెళ్ళి పూలు కోసుకొని వస్తారు. లక్ష్మి అందిస్తుంటే ఆ పూలని మాలలుగా గుచ్చింది. ఒక మాల కృష్ణయ్య మెడలో వేసి మిగతావి కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టమని చెప్తుంది రేపు ఉదయం కోసం. ఇంతలో జయంతీదేవి గారు వస్తారు. వస్తూనే శశిని చూసి నవ్వుతూ, ఏంటమ్మా అప్పుడే వచ్చేశావు, ఇంకొంచెం సేపు ఉండాల్సిందిగా అంటుంది. మీరు వస్తారని వచ్చేశాను అత్తయ్యా అంటుంది. ఏమవుతుందమ్మా నేను వస్తే? అలాంటివేమీ పెట్టుకోకు, కానీ ఇంట్లోకి వచ్చేటప్పటికి నువ్వు ఉండవేమో అని దిగులుగా అనిపించింది. నిన్ను చూడగానే చాలా సంతోషం వేసింది అంటుంది ఆవిడ. అది ఆవిడ మొహంలో కనిపిస్తూనే ఉంది. సరే శశి, 5 నిమిషాల్లో ఫ్రెష్ అయి వస్తా, కూర్చో అని గబగబా తన రూంలోకి వెళ్ళింది. 5 నిమిషాల్లో ఫ్రెష్ అయి బయటకు వచ్చింది. కొంచెంసేపు రెస్ట్ తీసుకోవాల్సిందిగా అత్తయ్య గారు అంటుంది శశి. ఏమీ అవసరం లేదమ్మా, ఉదయం నుంచి నేను చాలా మిస్ అయ్యాను అంటూ శశి పక్కన వచ్చి కూర్చుంది. ఆఫీస్ విషయాలు అడిగి తెలుసుకుంటుంది శశి. అలాగే వెంకాయమ్మ గారు పిండి వంటల గురించి యూట్యూబ్ పెట్టించిన విషయం అన్నీ చెప్తుంది. మంచి పని చేశావు, ఆ విధంగా జనంలోకి వెళ్తే వాళ్ళకి మంచి బిజినెస్ కూడా అవుతుంది, మంచి పేరు వస్తుంది అంటుంది జయంతీదేవి గారు. తన ఫోన్ తీసి చూపిస్తుంది. వెంకాయమ్మత్త స్వగృహ ఫుడ్స్, పల్లెటూరి రుచులు. ఛానల్ పేరు చూసి నవ్వింది జయంతీదేవి గారు. యునిక్గా ఉంది, అందరూ అమ్మ అమ్మమ్మ అని పెట్టుకుంటారు. నువ్వు వెరైటీగా మీ వెంకాయమ్మ అత్తని తెలుగు వారందరికీ అత్తని చేసేసావా అంటుంది జయంతీదేవి. పర్లేదు, అప్పుడే 20 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, 500 వ్యూస్ వచ్చినాయి, లైక్స్ కూడా బాగానే వచ్చాయి. వాళ్ళు పూర్తి వంట వీడియో తీసి వివరంగా పెడితే ఛానల్ బాగానే పోతుంది, జనంలోకి వెళ్తుంది, పైగా ఆదాయం వస్తుంది. ఇలా కూడా ఆర్డర్స్ వస్తాయి కదా అంటుంది జయంతీదేవి. అవునత్తయ్య, రేపటి నుంచి రోజుకు ఒక వంట పూర్తిగా వీడియో తీసి పెట్టమని చెప్పాను అత్తయ్య అంటుంది శశి.
వెరీ గుడ్, నీకు ఏ పనైనా అప్పగిస్తే పరిపూర్తిగా దానికి న్యాయం చేస్తావు అంది జయంతిదేవి. అంతలో శోభన్ రానే వచ్చాడు. అయ్యో అప్పుడే వచ్చేశారా అంటుంది శశి, పక్కనే అత్తగారు ఉన్న విషయం మర్చిపోయి. ఏంటే వాడిని ఎప్పటికి కూడా ఇంటికి రావద్దంటావా ఏంటి అంటుంది జయంతిదేవి నవ్వుతూ. శోభన్ నవ్వుతూ, దాని బాధ వేరే ఉందిలే అమ్మా అన్నాడు. ఓహో, అది మీ ఇద్దరి సీక్రెట్టా అంటూ, సరే చిరాగ్గా ఉంది, నేను స్నానం చేసి వస్తాను అని లేచి బాత్రూంలోకి వెళ్తుంది. అత్తయ్యతో చెప్తావా అంటూ సీరియస్గా చూస్తుంది శోభన్ వైపు. ఏంటి సత్యభామ ఫోజా అంటాడు కోపంగా చూస్తున్న శశి వైపు చూస్తూ, ఆమె పెదవి మీద చిటిక వేస్తూ. మీరు కూడా వెళ్ళి స్నానం చేయండి అంటుంది అంతే సీరియస్గా. ఒళ్ళంతా దుమ్ముగా ఉండటంతో స్నానం చేయటానికి కింద ఉన్న బెడ్రూమ్కి వెళ్ళిపోతాడు శోభన్. వెళ్తున్న శోభన్ వైపు చూస్తూ సత్యభామ ఫోజ్ అని నవ్వుకుంటుంది శశి. తను కూడా పైకి వెళ్తుంది స్నానం చేసి రావడానికి. అందరూ భోజనం చేసి కాసేపు కూర్చొని పిచ్చాపాటి మాట్లాడుకుంటారు. వాళ్ళు తినగానే వెళ్ళిపోతుంటే, తినగానే అలా వెళ్ళిపోతే ఎలా, కాసేపు కూర్చోండి వెళ్ళొచ్చులే అంటూ వాళ్ళిద్దరినీ కూర్చోబెట్టడం అలవాటు చేసింది శశి. అలా అలా ఒకరి విషయాలు ఒకరు చెప్పుకోవటం మొదలుపెట్టారు. అది చిన్నగా అలవాటుగా మారిపోయింది ఆ తల్లి కొడుకులకు. అది చిన్నగా అలవాటుగా మారిపోయింది ఆ తల్లి కొడుకులకు. శోభన్ కూడా చిన్నగా తను చేసే పనుల గురించి అమ్మకు చెప్పటం అలవాటు చేసుకున్నాడు. అప్పుడు ఆమె కళ్ళల్లో కనిపించే ఆనందం, తృప్తి అతనికి కూడా సంతోషంగా అనిపించేది. అందుకే అమ్మతో మాట్లాడటం అస్సలు మిస్ అవ్వటం లేదు. అలా మాట్లాడుకుంటూ ఉండగా శోభన్కి ఫోన్ వచ్చింది. ఐరన్ రాడ్స్ లోడు వచ్చిందట. రాంబాబుకి ఈరోజు కొంచెం జ్వరంగా ఉంది, అందుకే పనిలోకి రావద్దన్నాను. అవి ఎక్కడ దింపాలో చూపించి ఒక గంటలో వస్తాను అని చెప్పి వెళ్ళాడు. అత్తాకోడళ్ళు ఇంకాసేపు కూర్చున్నారు. సరే శశి, నాకు నిద్ర వస్తుంది, నువ్వు కూడా వెళ్ళి పడుకో, కొంచెం సేపటికి వాడే వస్తాడులే అంటుంది జయంతిదేవి. సరే అత్తయ్య, గుడ్ నైట్ అంటుంది శశి తాను పైకి వెళ్తూ. పైకి వెళ్ళిన శశికి హఠాత్తుగా గుర్తుకు వస్తుంది సత్యభామ ఫోజ్ అని శోభన అనటం. గబగబా లేచి తెల్లచీర కట్టుకుంది. జడకు జడకుప్పెలు వేసుకుంది. నగలు పెట్టుకుంది. పొడవాటి జడలో జడబిళ్ళ పెట్టుకుంది. తలనిండా పూలు పెట్టుకుంది. అచ్చు శ్రీకృష్ణ తులాభారం సినిమాలో జమున సత్యభామలా ఎలా రెడీ అయిందో గుర్తు తెచ్చుకొని అలా రెడీ అయ్యింది. మంచం మీద కూర్చొని శోభన్ కోసం ఎదురు చూస్తూ ఉంది.
అర్ధగంట తర్వాత శోభన్ బుల్లెట్ శబ్దం వినిపించింది కింద. వచ్చేస్తున్నాడు అనుకుంది ఎగ్జైట్ అవుతూ. శోభన్ మెట్లు ఎక్కుతున్న శబ్దం వినిపిస్తుంది. జమున గారి సత్యభామ ఫోజ్ గుర్తు తెచ్చుకొని అచ్చు అలాగే పడుకుంది. ఒక పక్కకు పడుకొని తల కింద చెయ్యి పెట్టుకొని తన పొడవాటి జడను చేతితో పట్టుకొని జడగంటలు అలా తిప్పుతూ అచ్చంగా సత్యభామలానే ఉంది. శోభన్ బెడ్రూమ్ తలుపు నెట్టుకుని లోపలికి వచ్చాడు. బెడ్ మీద పడుకున్న శశి ఫోజ్ చూసి ఆశ్చర్యపోయాడు. ఆ పొగరు, ఆ వయ్యారం, ఆ వగలు అచ్చం సత్యభామను దింపేసింది. నోరు తెరుచుకొని అలా చూస్తూ ఉండిపోయాడు. ఏంటి అన్నట్లు కళ్ళు ఎగరేసింది. ఒక్క అంగలో బెడ్ దగ్గరకు వచ్చి 1 minute అని తన జేబులోంచి ఫోన్ తీసి అలాగే ఉండు అంటూ ఫోటోలు తీశాడు. సూపర్ మరదలా అన్నాడు. ఫోజ్ కావాలన్నావుగా, ఇది చాలా అంటుంది శశి. అయితే ఇప్పుడు నేను శ్రీకృష్ణుడినా, నీ కాళ్ళు పట్టాలా అంటాడు కింద కూర్చుంటూ. అయ్యో బావా, ఏంటిది, పైకిలే అంటుంది. అది పారిజాత పుష్పం కోసం సత్యభామ అలిగిన సీన్లోనే, మిగతా అంతా కృష్ణుడు సత్యభామ మధ్య రొమాన్సే ఉంటుంది అంది తను లేచి కూర్చుంటూ. శోభన్ అలాగే కింద కూర్చొని ఆమె నడుం చుట్టూ చేతులు పెనవేసి ఒడిలో తలపెట్టుకొని, ఎందుకే ఇన్నేళ్ళు నాకు దూరంగా ఉన్నావు, ఒక్కసారైనా నేను గుర్తుకు రాలేదా, నన్ను చూడాలనిపించలేదా అని గొణుగుతున్నట్లుగా అంటున్నాడు ఆమె ఒడిలో తలదాచుకొని. శశికి అస్పష్టంగా వినిపిస్తున్నాయి శోభన్ మాటలు. ఇన్నేళ్ళు దూరం, గుర్తు రాలేదా అని కొన్ని మాటలు మాత్రమే వినిపించాయి. శశికి ఏమీ అర్థం కాలేదు. ఇన్నేళ్ళు ఏమిటి, ఈ మధ్యనేగా నాకు తను పరిచయం అనుకుంటుంది. అతని తలని బలవంతంగా పైకెత్తి ఏంటి బావా అంటుంది అతని జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి దువ్వుతూ. ఏమీ లేదు అంటూ మళ్ళీ ఆమె ఒడిలో తలదూర్చాడు. అతని కళ్ళలో ఆర్తిని చూసి చిలించిపోయింది. ఎందుకు బావ అలా ఉన్నాడు? నన్ను ఇలా చూసి సముద్ర తరంగంలా ఎగసిపడి పిన్లా నన్ను చుట్టేస్తాడు అనుకుంటే జీవనదిలా ప్రశాంతంగా ఇలా మారిపోయాడేంటి అనుకుంటుంది. ఓ 10 నిమిషాలకి తేరుకొని మామూలుగా అయిపోయాడు. అప్పటి వరకు స్తబ్దుగా ఉన్న అతనిలో ఒక్కసారిగా చలనం వచ్చినట్లయింది. ఆమె నడుము మడతలను సరిచేస్తూ పొట్టపై ముద్దు పెట్టుకుంటూ రోజూ ఉండే శోభన్లా మారిపోయాడు. ఏంటి ఇంతలోనే ఈ మార్పు అనుకుంటుంది శశి. ఏంటి బావా అంటుంది మళ్ళీ. ఏమీ లేదు, నువ్వు నాకు సత్యభామలా సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నావుగా, అందుకే నీకు నేను చిన్న షాక్ ఇచ్చాను, ఎలా ఉంది అన్నాడు. పో బావా, ఎప్పుడు ఏం చేయాలో తెలియదు నీకు. నేను ఎంత భయపడిపోయానో తెలుసా నిన్ను అలా చూసి అంటుంది అతని మొహాన్ని చేతుల్లోకి తీసుకుని. నిజంగానా అంటాడు ఆమె తలను వంచి పెదవులను అందుకుంటూ. బాగా తగిలిందా షాక్ అంటాడు. నీకు ఇలాంటి సైకో వేషాలు కూడా తెలుసా అని నాకు తెలియదుగా, నేను నిజమే అనుకున్నాను అంటుంది చిన్నబుచ్చుకుంటూ. అతని కళ్ళలో బాధను చూసిన శశికి అది నిజమో అబద్ధమో ఇప్పటికీ తెలియటం లేదు. ఆమె ఆలోచనలో ఉండగానే శశి అనుకున్నట్లుగానే ఉప్పెనలా ఆమెను ముంచేశాడు. వెంటనే ఇంత మార్పు కష్టం, నిజమేనేమోలే అనుకుంది శశి. ఆలోచనలు మాని మదన సామ్రాజ్యపు పట్టాభిషేకానికి అతన్ని స్వాగతిస్తూ. ఆ రాత్రి కూడా శివరాత్రే అయ్యింది ఆ జంటకి. ఇదండి కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎన్ని రోజులు స్టోరీ పెట్టకుండా లేట్ చేశానని నా మీద అలిగి స్టోరీ చదవటం మానేయకండి. అలగటం అలగటమే, స్టోరీ స్టోరీనే. ఓకే, ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.